Welcome to S V S Academy. Folk dances, జానపద నృత్యాలు. ముందుగా వెస్ట్ సైడ్ ఉన్నటువంటి స్టేట్స్ యొక్క జానపద నృత్యాలు చూద్దాం. జమ్మూ కాశ్మీర్ రౌఫ్, పంజాబ్ గిద్దా బాంద్, హర్యానా జుమైర్ లోడి, రాజస్థాన్ గమర్ గల్బేలియా బవాయ్, గుజరాత్ దండియారస్ గర్బా తిప్పాని భవానీ, మహారాష్ట్ర తమాషా లావణి దశావతార్, కర్ణాటక యక్షగాన హల్లివేష హట్లారి, కేరళ ఒట్టం తుల్లాల్ కడియట్టం కలియట్టం. Next west side Tamil Nadu Karagam Kummi Kavadi Kolatam, Andhra Pradesh Kolatam తోలుబొమ్మలాట వీధి నాటకం బుర్రకథ డప్పు బుట్టబొమ్మలు. నెక్స్ట్ తెలంగాణ స్టేట్ పేరిణి శివతాండవం డమాల్. ఒడిస్సా గోటిపువ్వ బగ్నోచ్ చౌ, పశ్చిమ బెంగాల్ జత్రా చౌ, జార్ఖండ్ చౌ, రౌత్ నాచ్ ఛత్తీస్గఢ్, మధ్యప్రదేశ్ గేరో జవరా మత్కి కర్మ, బీహార్ బిదేసియా జతాజతిన్, ఉత్తరప్రదేశ్ నౌతంకి రస్లీలా కజ్రీ, ఉత్తరాఖండ్ చోలియా జగారస్, హిమాచల్ ప్రదేశ్ తోడా నాటి చర్బా Garhwali. Next north east states Assam Bihu Assam Bihu Bagurumba, Arunachal Pradesh Popir Bardocam, Nagaland Changlo, Manipur Thangta, Mizoram Chira, Tripura Hojagiri, Meghalaya Nongkrem Laho.